हम लोग डेली इस्तेमाल करने वाला వాక్యాయే हम सीखेंगे. రోజు ఉపయోగపడే, రోజు ఉపయోగించే పదాలను తెలుసుకుందాము. కొన్ని వాక్యాలు తెలుసుకుందాము. కొన్ని వాక్యాలు తెలుసుకుందాం. మాట్లాడటానికి డైలీ యూజ్ కోసం కొన్ని వాక్యాల్ని తెలుసుకుందాం ఈ ఎపిసోడ్లో. కామ్ మే ఫసే హుయే హై, పనిలో నిమగ్నమై ఉన్నాడు, పనిలో మునిగి ఉన్నాడు అని చెప్పాలంటే కామ్ మే ఫసే హుయే హై. ఇంకొక సెంటెన్స్, is pencil co Tej కర్ దీజియే, ఈ పెన్సిల్ని చెక్కుని రండి. టెలిఫోన్కి గంటి బజ్ రహీ హై, టెలిఫోను గంట మోగుతుంది చూడు. మేరా ఆవేదన పత్ర స్వీకార్ కర్ లియా హై, మేరా ఆవేదన పత్ర స్వీకార్ కర్ దియా హై, మేరా ఆవేదన పత్ర స్వీకార్ కర్ లియా గయా హై అంటే నా దరఖాస్తు ఆమోదించారు. మై ఇసే ఆవశ్య ధ్యాన్ మే రఖుంగా, నేను దీనిని తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటాను. ఆప్ కిస్ పద్ పర్ హై, ఆప్ మీరు, కిస్ ఏ, పద్ పదవి, పర్ మీద, ఆప్ కిస్ పద్ పర్ హై మీరు ఏ పదవిలో ఉన్నారు. మైనే అప్ని నౌకరీ సే త్యాగ్ పత్ర దే దియా హై, నేను నా నౌకరికి రాజీనామా పత్రం ఇచ్చాను. త్యాగ్ పత్ర రాజీనామా పత్రం, త్యాగ్ పత్ర రాజీనామా పత్రం. ఉసే అపని పదోన్నతి కా బహుత్ గమండ్ హై, ప్రమోషన్ వచ్చిందని వాడికి గర్వంగా ఉంది. గమండ్ గర్వము. ప్రచార్ విభాగ్ కహ పర్ హై, ప్రచార విభాగము ఎక్కడ ఉంది. యా పత్ర గల్తీయోం సే భరా పడా హై, ఈ ఉత్తరం నిండా తప్పులు ఉన్నాయి. మై ఏక్ యోగ్య సచివ్ కి తలాస్ మే హూం, నేను ఒక యోగ్యుడైన కార్యదర్శి కోసం వెతుకుతున్నాను. తలాస్ వెతుకుట.
వహ్ ఏక్ అచ్చా వేతన్ పానే వాలా అధికారి హై. అతను మంచి జీతం పొందే అధికారి. మై ఉన్కో ఆవశ్య సందేశ్ దూంగా. తప్పనిసరిగా నేను నీ మాటని అతనికి చెప్తాను. My manager ఈ బోల్ రహా హూ. నేను మేనేజర్ని మాట్లాడుతున్నాను. ఆప్కా స్వాగత్ హై. మీరు రావచ్చు. శీఘ్ర హీ వాపస్ ఆనే వాలా హూ. వెంటనే తిరిగి వస్తాను. అబ్ మైనే టెలిఫోన్ లగవా లియా. ఇప్పుడు నేను టెలిఫోన్ పెట్టించుకున్నాను. కృపయా నగద్ గిన్లే. డబ్బు లెక్క లెక్క పెట్టుకోండి. కృపయా దయచేసి, నగద్ డబ్బు, గిన్లే లెక్క పెట్టుకో. యా సిక్కా ఖోటా హై. ఇది చెల్లని నాణెము. సిక్కా నాణెము, ఖోటా చెల్లని. ముజే అనేక్ బిల్లోం కా భుగ్తాన్ కర్నా హై. నేను చాలా బిల్లులు చెల్లించాలి. ముజే నాకు, అనేక్ అనేకమైన, బిల్లోంకా బిల్లులు, భుగ్తాన్ చెల్లించడం, కర్నా హై చేయాలి. ఆజ్కల్ వ్యాపార్ మే కాఫీ మునాఫా హై. ఈ రోజుల్లో వ్యాపారం చాలా బాగుంది. ఆజ్కల్ ఇవాళ రేపు ఈ రోజుల్లో, వ్యాపారమే వ్యాపారంలో, కాఫీ చాలా, మునాఫా లాభము. My ఖర్జ్ మే who అప్పుల్లో ఉన్నాను. మై నేను, ఖర్జ్ అప్పులు, మే హూ ఉన్నాను. Is ప్రతిష్టాన్ కే కితనే హిస్సేదార్ హై. ఈ కంపెనీలో ఎంతమంది వాటాదారులున్నారు? Is ప్రతిష్టాన్ ఈ కంపెనీ, కితనే ఎంతమంది, హిస్సేదార్ వాటాదారులు. మై అప్నీ సారీ సంపత్తి బేచ్ దూంగా. నేను నా ఆస్తి అంతా అమ్ముతాను. మై నేను, అపని నా యొక్క, సారీ మొత్తము, సంపత్తి ఆస్తి, బేచ్ దూంగా అమ్ముతాను. హమారా బోర్డ్ he meeting కుచ్ కాల్ కే లియే స్థగిత్ కర్ దియా హై. మా బోర్డు సమావేశం ప్రస్తుతానికి వాయిదా వేశారు. హమారా మా, board board, meeting meeting, కుచ్ కాల్ కొంత సమయానికి, స్థగిత్ పోస్ట్పోన్మెంట్.
కర్దియా చేశారు. ఉస్ సౌదే మే ఉసే కాఫీ లాభ హువా. ఆ వ్యాపారంలో వాడికి చాలా లాభం వచ్చింది. ఉస్ సౌదే మే ఆ వ్యాపారంలో, ఉసే వాడికి, కాఫీ ఎక్కువ, లాభ్ లాభము. ఉస్కి సారీ పూంజీ ఘట్ మే చలీ గయి. ఉస్కి సారీ పూంజీ ఘట్ మే చలీ గయి. అతని పెట్టుబడి అంతా నష్టపోయింది. ఉస్కి వాడి, సారీ మొత్తము, పూంజీ పెట్టుబడి, ఘట్ మే చలే గయి నష్టపోయాడు, నష్టపోయింది. యా స్థాన్ దుకాన్ కే లియే ఉపయుక్త నహీ. యా స్థాన్ దుకాన్ కే లియే ఉపయుక్త నహీ. దుకాణానికి ఈ స్థలం అనువైనది కాదు. యా స్థాన్ ఈ స్థలము, దుకాన్ దుకాణము, కేలియే కొరకు, ఉపయుక్త్ ఉపయోగమయ్యే, నహీ కాదు. నిర్వాత్ కే దందా మే హీ ఉస్నే ధన్ కమాయా. ఎగుమతి వ్యాపారంలోనూ వాడు డబ్బు సంపాదించాడు. నిర్వాత్ కే దందా ఎగుమతి వ్యాపారము, ఉస్నే వాడు, ధన్ ధనము డబ్బు, కమాయా సంపాదించాడు. ఉస్ భాగీదారినే ఉన్కి సాత్ బేమానీ కీ. అతని భాగస్వామి అతనిని మోసం చేశాడు. ఉస్ భాగీదారినే అతని భాగస్థుడు, పార్ట్నర్, ఉస్కి సాత్ అతనికి, బేమానీ మోసం చేశాడు, బేమానీ మోసము. ఉస్ వకీల్ కి వకాలత్ అచ్చి చల్తీ హై. ఆ లాయర్ ప్రాక్టీస్ బాగుంది. ఉస్ వకీల్ కి ఆ లాయర్ ప్రాక్టీస్ బాగుంది. అచ్చి చల్తీ హై బాగా నడుస్తుంది. అభినయ్ మే ఉన్కి వ్యవసాయక్ దక్షత హై. నటనలో అతనికి పరిపక్వత ఉంది. అభినయ్ మే నటనలో, ఉన్కి అతనికి, వ్యావసాయిక దక్షత పరిపక్వత. యా సడక్ యాతాయత్ కే లియే బంద్ హై. ఈ రోడ్డు ట్రాఫిక్కి లేకుండా నిలిపివేయబడింది. యా సడక్ ఈ రోడ్డు, యాతాయత్ ట్రాఫిక్, కే లియే కోసం, బంద్ హై బంద్ చేయబడింది, నిలిపివేయబడింది.
యాతాయత్ బత్యోం కా ధ్యాన్ రఖో అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ గమనించు. యాతాయత్ బత్యోం అంటే ట్రాఫిక్ సిగ్నల్స్, ధ్యాన్ రఖో గమనించు, ధ్యాన్ గమనించడం. आपको किस प्रकार का कमरा चाहिए? आपका आपको किस प्रकार का कमरा चाहिए? మీకు ఎలాంటి గది కావాలి? ఆప్కో మీకు, కిస్ ప్రకార్ ఎలాంటి, కమరా గది, చాహియే కావాలి. క్యా ఆప్ వ్యాపార్ కే సిల్సిల్ మే యహా ఆయా హై? క్యా ఆప్ వ్యాపార్ కే సిల్సిలా మే యహా ఆయా హై? మీరు వ్యాపార నిమిత్తం ఇక్కడికి వచ్చారా? సిల్సిల్ వ్యాపార నిమిత్తం, వ్యాపారకే సిల్సిల్ అంటే వ్యాపార నిమిత్తం. క్యా ఖ్యాల్ ఏమి ఆలోచన, ఖ్యాల్ ఆలోచన. క్యా విచార్ హై ఏంటి ఆలోచన, విచార్ ఆలోచన. బస్ యా ఔర్ చాలా ఇంకా కావాలా? థోడాసా ఔర్ ఇంకొంచెము. కితనే ఎన్ని. హరే రామ్ రామ రామ. ఈశ్వర్ కా ధన్యవాద్ భగవంతుడికి, భగవంతుడి దయ వల్ల. కితనా భయానక్ ఎంత భయం కదా, ఎంత భయం. కల్ ప్రాతః రేపు ఉదయము. కల్ సవేరా రేపు ఉదయము. కల్ ప్రాతః నిన్న ఉదయము. కల్ సవారే నిన్న ఉదయము. కల్ సవేరా నిన్న ఉదయము. సచ్ముచ్ నిజంగానా? మానో యా నా మానో నమ్ము నమ్మకపో. హే ఈశ్వర్ ఓరు దేవుడా. ఫాట్ మే జాओ గోతులో దిగు. ఇస్ లీజియే ఇది తీసుకోండి. ఇసే లీజియే ఇది తీసుకోండి. తయారు రహో సిద్ధంగా ఉండండి. హోషియార్ రహో జాగ్రత్తగా ఉండు. హోషియార్ రాణా జాగ్రత్తగా ఉండండి. చలో హటో అవతలకు పో. ఇస్కో తోడో మత్ దీనిని ముక్కలు చేయొద్దు. ఏకీ తరఫ్ హో జాओ ఒక పక్కకు జరుగు. ముద్దే పర్ ఆవో అసలు సంగతి చెప్పు. వివాహిత్ పెళ్ళైనవాడు. సాదీ సూదా పెళ్ళైనవాడు.
బీనా హిల్డులే బయటేగే, కదలకుండా కూర్చుంటారా? బినా హిలే డులే బయటేగే, కదలకుండా కూర్చుంటారా? పరదా గిరావ్, తెరదించు. ఉచిత్ సమయ్, సరి అయిన సమయం. బచ్చాకో సులాదో, పిల్లల్ని నిద్రపుచ్చు. ధీరజ్ ధరో, ఓపిక పట్టు. ఘుమా ఫిరాకర్ బాత్ మత్ కరో, డొంక తిరుగుడుగా మాట్లాడవద్దు. ఘుమా ఫిరాకర్ అటు తిప్పి ఇటు తిప్పి, బాత్ మాట్లాడటం, మత్ కరో చేయొద్దు. బేవకూఫ్ తెలివి లేనివాడు. మేరీ సునియే, నా మాట వినండి. మేరీ మానియే, నా మాట వినండి. మేరీ మానియే, నా మాట వినండి. యా షోర్ నా మఛా, యా షోర్ నా మఛా, ఇక్కడ గోల చేయవద్దు. తో ఫిర్ అయితే. కిక్ హిందీ స్పీకింగ్ కోర్స్ కితాబ్ కా కీమత్ కిత్నా high? Kick Hindi speaking course పుస్తకం విలువ ఎంత? సిరఫ్ చాలీస్ రూపాయా, కేవలం నలభై రూపాయలు. సిరఫ్ కేవలం, చాలీస్ రూపాయా నలభై రూపాయలు. ఫిర్ తో హమ్ ఖరీద్ లేంగే, అయితే మేము కొనుక్కుంటాము.